హాయ్ అండి, welcome to teluguone. నేను రూపా నాదెల్లా. సౌత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అనగానే గుర్తొచ్చే పేరు super star krishna. కథల ఎంపికలో కానీ, చిత్ర నిర్మాణంలో కానీ, పర్ఫార్మెన్స్ పరంగా కానీ ఎక్కడా రాజీ పడకుండా, లాభ నష్టాల గురించి ఆలోచించకుండా ముందుకు దూకే కృష్ణ ఆ దూకుడుతోనే భారీ విజయాలు అందుకున్నారు. super star krishna కెరీర్లో అత్యంత సాహసోపేతమైన నిర్ణయం అల్లూరి సీతారామరాజు జీవితాన్ని తెరకెక్కించడం. ఆ సినిమా ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఇండియాలోనే మొదటి కౌబాయ్ చిత్రాన్ని నిర్మించి మరోసారి సాహసాన్ని ప్రదర్శించారు కృష్ణ. ప్రస్తుత రోజుల్లో ఒక సినిమాను నాలుగైదు భాషల్లో విడుదల చేస్తున్నారంటే దాన్ని పాన్ ఇండియా సినిమాగా పిలుస్తూ ఉంటారు. కానీ యాభై మూడేళ్ల క్రితమే mosagallaku mosagadu చిత్రాన్ని ఎనభై దేశాల్లో సక్సెస్ఫుల్గా రిలీజ్ చేసి సంచలనం సృష్టించారు కృష్ణ. అసలు ఈ సినిమా నిర్మాణానికి ప్రేరణ ఏంటి? తెలుగులో కౌబాయ్ సినిమా చేయాలని కృష్ణ ఎందుకు అనుకున్నారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. కౌబాయ్ కల్చర్కి ఇండియా కల్చర్కి అసలు సంబంధమే లేదు. మెక్సికో, సదరన్ యునైటెడ్ స్టేట్స్లో ఈ కౌబాయ్ కల్చర్ అనేది ఉంటుంది. హాలీవుడ్లో ఈ తరహా సినిమాలు విపరీతంగా వచ్చేవి. హాలీవుడ్ సినిమాల్లో కౌబాయ్ అనగానే గుర్తొచ్చే హీరో క్లింట్ ఈస్ట్వుడ్. కౌబాయ్ పాత్రకు ప్రాణం పోసిన హీరో అతను. super star krishna హాలీవుడ్ సినిమాలు ఎక్కువగా చూసేవారు. ఆ క్రమంలో McKenna's Colt, Good Bad Ugly అనే కౌబాయ్ సినిమాలు చూశారు. అప్పుడే తెలుగులో కౌబాయ్ సినిమా చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చింది. ఈ విషయం రచయిత ఆరుద్రకు చెప్పి కథ రెడీ చేయమన్నారు. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా కథను బేస్ చేసుకొని ఇరవై మూడు కౌబాయ్ సినిమాలు, రెండు ఇంగ్లీష్ నవలల ఆధారంగా తెలుగు నేటివిటీకి అనుగుణంగా అదృష్ట రేఖ అనే కథను సిద్ధం చేశారు ఆరుద్ర. ఈ కథతో సినిమా చేయాలంటే బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది. అంత డబ్బుతో ఎక్స్పెరిమెంట్ చేస్తే డబ్బు తిరిగి వస్తుందా అనే సందేహం కూడా కృష్ణకొచ్చింది. ఇలాంటి విషయాల్లో వెనక్కి తగ్గే ఆలోచన చేయని కృష్ణ ముందుకు వెళ్ళడానికే నిర్ణయించుకున్నారు. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో ఈ సినిమా ప్రారంభమైంది. అప్పటి వరకు భారీ తెలుగు సినిమాలన్నీ ఎక్కువగా స్టూడియోలోనే రూపొందేవి. కానీ తొలిసారి ఒక సినిమాను అవుట్డోర్లో షూట్ చేసేందుకు రెడీ అయ్యారు కృష్ణ. అంతకుముందు ఏ తెలుగు సినిమాలు షూటింగ్ చేయని బికనీర్ కోట, శివబాడి టెంపుల్, దేవికుంట సాగర్, సిమ్లా, రాజస్థాన్, టిబెట్ సరిహద్దు ప్రాంతాల్లో షూటింగ్ చేసిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకు దక్కింది. షూటింగ్ జరుగుతున్న సమయంలోనే విజయా సంస్థ అధినేత చక్రపాణి ఈ సినిమాకు సంబంధించిన గెటప్స్ చూసి ఇలాంటి సినిమాను తెలుగు ప్రేక్షకులు ఆదరించడం కష్టమని చెప్పారు. ఆ రోజుల్లో చక్రపాణి జడ్జిమెంట్కి ఒక వాల్యూ ఉండేది. అప్పటికే సగం సినిమా పూర్తయి ఉండటంతో అవేవి పట్టించుకోకుండా ముందడుగు వేశారు కృష్ణ. పద్మాలయ స్టూడియోస్ బ్యానర్లో కృష్ణ నిర్మించిన తొలి సినిమా అగ్ని పరీక్ష. ఈ సినిమా అంతగా ఆడలేదు. దీంతో రెండో సినిమా విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. షూటింగ్ జరిగిన తర్వాత కొన్ని సన్నివేశాలు సరిగ్గా రాలేదని సన్నిహితులు చెప్పడంతో వాటిని రీషూట్ చేశారు. అలాగే క్లైమాక్స్ కూడా సంతృప్తికరంగా రాకపోవడంతో మళ్ళీ తీశారు. సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత సన్నిహితులు, శ్రేయోభిలాషుల కోసం ప్రివ్యూ వేశారు కృష్ణ. అక్కడికి వచ్చిన వారిలో చాలా మందికి సినిమా నచ్చలేదు. ఆడియన్స్ ఈ తరహా సినిమాలను ఆదరించడం కష్టమని చెప్పుకున్నారు. అయితే ఎన్టీ రామారావు మాత్రం వారికి భిన్నంగా సినిమా తప్పకుండా పెద్ద హిట్ అవుతుందని చెప్పి కృష్ణను అభినందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్ట్ ఇరవై ఏడున mosagallaku mosagadu విడుదలై కొత్త ట్రెండ్ని క్రియేట్ చేసింది. ఇంగ్లీష్ చిత్రాల స్ఫూర్తితో తెలుగులో రూపొందిన mosagallaku mosagadu చిత్రాన్ని మళ్ళీ ఇంగ్లీష్లోకి డబ్ చేసి రిలీజ్ చేస్తే అక్కడ కూడా సినిమాకి మంచి ఆదరణ లభించడం గొప్ప విశేషంగా చెప్పుకోవాలి. తెలుగు వెర్షన్ నిడివి పద్నాలుగు వేల అడుగులు. దాన్ని ఇంగ్లీష్ వెర్షన్ కోసం తొమ్మిది వేల అడుగులకు కుదించి ట్రెజర్ హంట్ పేరుతో ఎనభై దేశాల్లో రిలీజ్ చేశారు. అలాగే తమిళ, హిందీ భాషల్లో కూడా ఈ సినిమా రిలీజ్ అయింది. ఆ రోజుల్లో కలర్లో సినిమా తీయాలంటే పన్నెండు లక్షల వరకు బడ్జెట్ అయ్యేది. అలాంటిది కేవలం ఏడు లక్షల్లోనే ఇరవై ఎనిమిది రోజుల్లో mosagallaku mosagadu చిత్రాన్ని నిర్మించి సంచలనం సృష్టించారు super star krishna. ఈ సినిమా తర్వాత కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలోనే అర్జున్ హీరోగా కౌబాయ్ నెంబర్ వన్ అనే సినిమా వచ్చింది. ఈ సినిమా అంతగా ఆడలేదు. ఆ తర్వాత చిరంజీవి హీరోగా రూపొందిన మరో కౌబాయ్ మూవీ కొదమ సింహం. ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల రెండులో కృష్ణ తనయుడు మహేష్ హీరోగా జయంత్ సి పరాంజీ టక్కరి దొంగ చిత్రాన్ని రూపొందించారు. ఇది డిజాస్టర్ అయింది. ఇక ఆ తర్వాత తెలుగులో కౌబాయ్ సినిమాలను నిర్మించే సాహసం ఎవరూ చేయలేదు.